హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Raithu Prayanam. ఈరోజు ఈ వీడియోలో మేము మేము నర్సరీలో తీసుకున్న కొబ్బరి మొక్కల గురించి చెప్తున్నానండి. ఏంటంటే ఈ కొబ్బరి మొక్కలు మేము విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్తుంటే మాకు దారిలో గంగూరు దగ్గర ఒక నర్సరీ కనిపించింది. ఆ నర్సరీ పేరు వచ్చి నందనవనం గార్డెన్స్ అండి. ఇది కొబ్బరి మొక్కలు, అందులో ఒక రెండు కొబ్బరి మొక్కలను ఇంకా మిగతా వేరే వెరైటీ ఉన్న ప్లాంట్స్ తీసుకున్నాము. వెరైటీ అంటే ఏం లేదు, మామిడి, బాదం చెట్టు ఒకటి, నాటు గులాబీ అండ్ రెండు కొబ్బరి మొక్కలు, ఇవేనండి ఇది తీసుకున్నాయి. అయితే ఈ మొక్కలకి కాస్ట్ మాకు దాదాపుగా ఒక ఒక చెట్టు వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ దాకా పడింది. ఎందుకంటే అది రేట్ ఎక్కువ ఉంది. ఇది ఏజ్ వచ్చి five to six months, six or seven months అట్లా ఉంటుంది ఈ చెట్టుకి. కాకపోతే ఏంటంటే కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే మనం హైవే పక్కన తీసుకుంటున్నాం కదా, సో దానికి ఖచ్చితంగా మనకి ఉంటుంది కాస్ట్. అదిగోండి చూడండి, ఈ మొక్క హైట్ వచ్చి ఇట్లా ఉంది. మేము దీన్ని ఏంటంటే ఒక త్రీ ఫీట్ లోపలికి గుంట తవ్వి దాని లోపల ఎరువేసి ఆ తర్వాత మట్టి అక్కడ మేము ఆల్రెడీ పోయిపించుకున్న మట్టే అదంతా. సో ట్రాక్టర్తో పోయిపించుకున్న మట్టే కాబట్టి మనకు అంత ఇబ్బంది ఏమి ఉండకోకుండా మట్టి నల్ల మట్టి అయినా సరే ఇక అది బాగుంటుంది. ఎందుకంటే అందులో ఎరువు వేసి పెడుతున్నాం కాబట్టి బాగా అనిపిస్తుంది. మట్టి దానికి ప్రాబ్లం ఏమీ లేకోకుండా చెట్టు బాగా ఎదిగిద్ది. ఏంటంటే ఈ కొబ్బరి చెట్లు ఏంటంటే గంగాబొండం చెట్లు అంటారండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అంటారు. సో అందుకని ఏంటంటే మాకు ఆల్రెడీ పొలంలో ఉన్నాయి కొబ్బరి చెట్లు, కానీ ఎక్కి అంత హైట్ కోసుకుని ఒక కాయలో కొంచెం వాటరే వస్తాయి. సో ఎందుకు తక్కువ హైట్లో బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. సో ఇవి కూడా పెట్టి చూద్దామని చెప్పేసి రెండు గంగాబొండం చెట్లు మేము తీసుకున్నాము. ఇదిగోండి ఇది ఇలా ఉంది. ఇది దీని ఏజ్ వచ్చి సిక్స్ టు సెవెన్ మంత్స్ అట్లా ఉంటుంది. ఈ గంగాబొండం ఎందుకు తీసుకున్నామంటే మనకి త్రీ టు ఫోర్ ఇయర్స్లో మనకి ఈల్డింగ్ అనేది వచ్చేస్తుంది. అదే ఈ త్రీ టు ఫోర్ ఇయర్స్లో మనకి కొబ్బరి బొండాలు స్టార్ట్ అవుతాయి తాగే తాగడానికి. ఇది ఎక్కువ హైట్ కూడా ఉండదు కాబట్టి మనం కోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా వీటికి మేము వచ్చి ఎరువులు ఏమి ఇచ్చామంటే ఇది ఓన్లీ మా దగ్గర ఉన్న మేకల ఎరువుని మేము బాగా ఎండబెట్టేసాము. ఎండబెట్టిన మేకల ఎరువుని మేము దీనికి ఎరువు కింద వేసాము. రెండు చెట్లకి అట్లాగే. చూసారు కదా, ఇదిగోండి ప్లాంట్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి తీసుకున్నప్పుడు. మేము తీసుకున్న థర్డ్ డే వీటిని ప్లాంట్ చేసాము. ఎందుకంటే కొంచెం మా అక్కడెక్కడో ఉన్న ఎన్విరాన్మెంట్కి మా దాంట్లో ఉన్న ఎన్విరాన్మెంట్కి సెట్ అవ్వటం కోసం అని చెప్పేసి మేము ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత దీన్ని ప్లాంటింగ్ చేసుకున్నాము. ఇది మేము కడియం నుంచి తీసుకుందాం అనుకున్నాం, కానీ కడియంలో ఏంటంటే మాకు దొరకలేదు, అవైలబుల్లో లేవు అని చెప్పేసి అన్నారు. ఇక తప్పదు, ఇక కాస్ట్ ఎక్కువైనా సరే ఇక విజయవాడ నుంచి వస్తుంటే కనిపించినాయి అని చెప్పేసి తీసుకున్నాము. ఇది సో, ఈ కొబ్బరి చెట్టులో మనం ఎక్కువగా చూడాల్సింది ఏంటంటే ఎక్కువ వాటర్ నిల్వ ఉండకోకుండా ఉంటే వేరు అనేది బావుంటది. మొత్తం ఎక్కువ వాటర్ ఉంటే ఏంటంటే అది కుళ్ళిపోతుందంట ఏరు. సో, అట్లా ఉండకోకుండా అవ్వాలి అనంటే ఓ కొంచెం వాటర్ స్టోర్ అవ్వని ప్లేసెస్‌లో మనం పెట్టుకుంటే మంచిది. ఇక ఇదేనండి, ఇదంతా మా ఫామ్‌లో పెట్టుకున్నాం మొత్తం అన్నీ తీసుకొచ్చేసేసి. ఇంకా మీకు మామిడి చెట్టు, బాదం చెట్టు, నాటు గులాబీ ఇవి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్‌లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please follow. Thank you అండి.